నేనైతే జాతరలను అయితే దిగినండి. రాగానే ఒక అక్క కంచుడు పెట్టుకొని ఇట్లా అప్పాలు అయితే చేస్తున్నారు. చాలా విచిత్రం అనిపించింది. ఓ అక్కలు, మీకు ఇంట్లో తీరలేదు అక్కలు, ఇక్కడ కూడా అప్పాలు చేస్తుర్రు. ఎవరి వంటలు వాళ్ళు చేసుకుంటారు. చాలా అద్భుతంగా అనిపించింది. నాకు ఎక్కడ ప్లేస్ దొరుకుతుందో ఏమోనని వెళ్తా ఉన్నాం వెళ్తా ఉన్నాం చూద్దాం ఎక్కడ ప్లేస్ దొరుకుతుందో అని వెతుకుతున్నా. ఇంకా పుల్లే పిల్ల పైలం ముల్లే పైలం అన్నట్టుగా వెళ్తున్నారు. చాలా జాగ్రత్త అమ్మ, పిల్లల్ని జాగ్రత్త పట్టుకోండి. జాతరలో అయితే చాలా చూడదగ్గ విషయాలు అయితే చాలా ఉన్నాయి. చూడండి, ఎవరి షెల్టర్లో వాళ్ళు ఉన్నారు. ఎక్కడ దొరికితే అక్కడ ప్లేసెస్ అయితే ఆపుకున్నారు. ఇంకా కరబుజ బండ్లు అయితే దారి పొడుగునా ఉన్నాయి. దాహం వేస్తే మధ్య మధ్యలో తినడానికి చాలా మంచిగా వీళ్ళైతే ఏర్పాటు చేసుకున్నారు. పార్కింగ్ ప్లేస్ కూడా చక్కగా ఇచ్చిర్రు. చూడండి, జనాలు అయితే ఎంత రద్దీగా ఉన్నారో. వంటల కోసం అయితే వెళ్తూ ఉన్నారు వాళ్ళు వంటలు చేసుకోవడానికి. ఇక మెయిన్గా ఇక్కడనైతే ఈ స్టేజీ దగ్గరికి అయితే వచ్చిన నేను. చాలా అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు. చూడండి, నైట్ ప్రోగ్రామ్స్ చాలా బాగున్నాయి. ఇందులో చాలా పబ్లిక్ కూర్చునేలాగా చైర్స్ అయితే ఇట్లా విఐపి చైర్స్, ఇంకా జనాలు కూర్చోవడానికి అయితే వేశారు. చూడండి, చైర్స్ చాలా చక్కగా ఉన్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి. ఆల్రెడీ ఒక అన్న వాళ్ళు అయితే ఒక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసారు. నేను కాసేపు నిలబడి చూసిన, చాలా బాగా అనిపించింది. ఇంకా నైట్ అయితే ఇంకా లైటింగ్లో చాలా బాగుంటుంది. నచ్చితే కనుక రండి ఫ్రెండ్స్ మీరందరూ.